అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో ఖరీఫ్లో వేసిన మొక్కజొన్నకి అలాగే దాళవ టైంలో అంటే రబీ టైంలో వేసిన మొక్కజొన్నకి మధ్య తేడా గురించి ఈ వీడియోలో చూద్దాం.
మా ప్రాంతంలో మొక్కజొన్న ఖరీఫ్ మరియు రబీ పంటలలో పండిస్తారు. అయితే మన పాత వీడియోలలో చెప్పుకున్నాం, మాకు మొక్కజొన్న పంట ఖరీఫ్లో పెద్దగా దిగుబడి రాదు. అందుగల కారణాలు ఏమిటో చూద్దాం.
ప్రేక్షకులకు చిన్న రిక్వెస్ట్, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తుంటే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన తర్వాత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉంటేనే కదా మన వీడియో అనేది అన్ అందరు రైతుల దగ్గరికి రీచ్ అవుతుంది, అందరికీ ఉపయోగపడుతుంది.
ఖరీఫ్లో వేసిన మొక్కజొన్నకి వాతావరణం ప్రతికూలంగా ఉంటుంది. అదే రబీలో వేసిన మొక్కజొన్నకి వాతావరణం చల్లగా అనుకూలంగా ఉంటుంది. రెండు, ఎదుగుదల తక్కువగా ఉంటుంది. సుమారు ఐదు నుంచి ఆరు అడుగులు మాత్రమే పెరుగుతుంది. అదే రబీలో వేసిన మొక్కజొన్న అయితే మంచి ఎదుగుదల ఉంటుంది. ఎత్తు ఆరు నుంచి తొమ్మిది అడుగుల వరకు పెరుగుతుంది. మూడు, ఖరీఫ్లో వేసిన మొక్కజొన్న యొక్క ఎదుగుదల తక్కువగా ఉండటం వలన చిన్న చెట్టుకి చిన్న కండెలు మరియు తక్కువ గింజలు వస్తాయి. అదే రబీలో వేసిన మొక్కజొన్న పంటకి పెద్ద చెట్టుకి పెద్ద కండెలు మరియు ఎక్కువ గింజలు వస్తాయి. నాలుగు, ఖరీఫ్లో వేసిన మొక్కజొన్నకి పెట్టుబడి ఎక్కువ అవ్వచ్చు. కారణం ప్రతికూల వాతావరణం వల్ల మరియు మొదటి పంట అదే అవడం వలన. అదే రబీ సమయంలో వేసిన పంటకి సాధారణ పెట్టుబడి, కారణం మొదటి పంట బలం రెండో పంటకు ఉపయోగపడుతుంది. ఐదు, ఖరీఫ్లో వేసిన మొక్కజొన్నకి తక్కువ దిగుబడి అంటే పది నుంచి ఇరవై క్వింటాలు మాత్రమే వచ్చే అవకాశం. అదే రబీలో వేసిన మొక్కజొన్నకి ఎక్కువ దిగుబడి అంటే ముప్పై ఐదు నుంచి నలభై ఐదు క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. పైన తెలిపిన కారణాల వలన ఖరీఫ్లో వేసిన మొక్కజొన్న కంటే రబీలో వేసిన మొక్కజొన్న మాకు లాభదాయకంగా ఉంటుంది.